తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతుండగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పదే పదే అడ్డుకునే ప్రయత్నం చేశారు. హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నినాదాలు చేస్తుండగా సభాపతి ప్రసాద్ కుమార్, కౌశిక్ గారు మీరు సభకు కొత్త కాబట్టి ఇలా చేయడం సరికాదని తెలుసుకోండి అని సూచించారు. అయినప్పటికీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అదే పనిగా నినాదాలు చేశారు. దీంతో ఓ సభ్యుడు సస్పెండ్ చేయాలని సూచించారు. ఈ సూచనపై రేవంత్ రెడ్డి ఆసక్తికరంగా స్పందించారు. అధ్యక్ష, వారిని బయటకు పంపించవద్దు, సస్పెండ్ చేద్దామంటే లేనే లేదు, లేదు లేదు, వారు వినాల్సి, వారికి ఇదే శిక్ష, వాళ్ళని ఎవరిని బయటకు పంపించవద్దు, దయచేసి ఎవరిని బయటకు పంపించవద్దని విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష అని కోరారు రేవంత్ రెడ్డి. వాళ్లను ఇక్కడ కూర్చోబెట్టి కఠోరమైన నిజాలు వినడం ద్వారా వాళ్లలో పరివర్తన తీసుకురావాలన్నదే ప్రభుత్వ ఆలోచన అన్నారు. కాబట్టి వారిని పంపించవద్దు అధ్యక్ష అన్నారు. అందుకే ఈ రోజు ఇందిరమ్మ రాజ్యం గురించి పదే పదే చెప్పేవారికి ఇందిరమ్మ రాజ్యం అంటే ఏమిటో చూపిస్తామన్నారు.
అధ్యక్ష, ఇందిరమ్మ రాజ్యం అంటే
అవకాశం వచ్చినప్పుడు మాట్లాడదు. నువ్వు
అధ్యక్ష,
లీడర్ ఆఫ్ the house మాట్లాడేటప్పుడు లీడర్ ఆఫ్ the house మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేయకండి.
అధ్యక్ష,
మీకు అవకాశం వచ్చినప్పుడు మీరు మాట్లాడండి. నువ్వు కొత్తగా వచ్చినావు, కొత్త సభ్యునివి, కొత్త గౌరవ కౌశిక్ రెడ్డి, కొత్తగా వచ్చినావు, నూతన సభ్యుడవు. నువ్వు లీడర్ ఆఫ్ the house మాట్లాడేటప్పుడు గడబడి చేయకు, నీకు అవకాశం వస్తుంది.
అధ్యక్ష, లే లే, లే, మనం అట్లేం లేదు. వాళ్ళు వినాల్సిందే, వాళ్ళకి ఇదే శిక్ష. వాళ్ళని ఎవరిని బయటికి పంపను, ఎవరిని పంపొద్దు అధ్యక్ష, దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి కఠోరమైన నిజాలు వాళ్ళు వినడం ద్వారా వాళ్ళలో పరివర్తన తీసుకురావాలన్నదే ప్రభుత్వం యొక్క ఆలోచన. కాబట్టి వారిని ఎవరిని కూడా సభలో నుంచి బయటకు పంపించొద్దు అధ్యక్ష. అందుకే ఈరోజు ఇందిరమ్మ రాజ్యం గురించి పదే పదే మాట్లాడుతున్నారు అధ్యక్ష. ఎస్, ఇందిరమ్మ రాజ్యం తెస్తాం సోనియమ్మ నాయకత్వంలో. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం అంటే పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, భూమి లేని దళితుల గిరిజనులకు అసైన్మెంట్ భూములు ఇస్తాం, పోడు భూముల పట్టాలు ఇస్తాం, పేదలు చదువుకునే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాం, వైద్యం అందించలేని నిరుపేదలకు ప్రాణాలు పోతుంటే కుటుంబ సభ్యులుగా ఆదరించి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని అందుబాటులోకి తీసుకొస్తాం. ఇందిరమ్మ రాజ్యం అంటే మైనారిటీలకు సచార్ కమిటీ నివేదిక ప్రకారం దళితులతో సమానంగా వాళ్ళు ఇబ్బందులను ఎదుర్కొంటున్నారంటే మైనారిటీలకు 4% రిజర్వేషన్ ఇస్తాం అధ్యక్ష. ఇందిరమ్మ రాజ్యం అంటే ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి యొక్క హక్కులను కాపాడుతాం. ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు మహాలక్ష్మి ద్వారా 2500 రూపాయలు వాళ్ళ ఖాతాలో వేస్తాం. 500 రూపాయలకే సిలిండర్ వాళ్ళకి ఇస్తాం. అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యంలో వాళ్లకు ఉచితంగా బస్సులో ప్రయాణం చేసే అవకాశాన్ని కల్పిస్తాం. ఇంకా చాలా విషయాలు ఇందిరమ్మ రాజ్యం గురించి చెప్పాల్సిన ఉన్నాయి, అవి చివరిలో చెప్తా అధ్యక్ష. ఈరోజు కేటీఆర్ గారు మాట్లాడుతూ